వైసీపీ పార్టీ ఎలాగూ గెలవలేదు అన్నటువంటి భావనతో చిన్న చిన్న తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలను గోరంత కొండంతలుగా చూపిస్తూ వారి సోషల్ మీడియా చేసేటటువంటి ప్రచారాల పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను అప్రమత్తంగా ఉండవాలని, అలాగే ప్రజలు కూడా వీటి వీటిని నమ్మవద్దని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎలాగో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఎక్కడైతే విజయం సాధిస్తారో అక్కడ అభ్యర్థుల మధ్య పోటీ ఉండడం సహజం. అయితే మెరుగైనటువంటి అభ్యర్థిని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి అభ్యర్థిని, ఖచ్చితంగా విజయం సాధించగలిగినటువంటి అభ్యర్థిని చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిగా ఇస్తారు. వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లి వారి గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ మొత్తం సహకరిస్తుంది. ఈ క్రమంలో అక్కడ అభ్యర్థుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలను వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏదో ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఏదో అబోధ కల్పన కల్పించి చేసేటటువంటి వదంతులను ఎటువంటి పరిస్థితుల్లో నమ్మద్దండి. జయచంద్రారెడ్డి గారి విజయానికి తెలుగుదేశం పార్టీ అంతా కూడా వెంట ఉండి కృషి చేసి విజయం సాధించి చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా తల తంబళ్లపల్లి అభివృద్ధిని తీసుకొచ్చేదానికి మేమంతా ప్రయత్నం చేస్తాం.